నర్వ మండలంలోని వివిధ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి వాకిటి శ్రీహరి నర్వ మండలంలోని పాతర్చేడ్లో అంగన్వాడీ శంకుస్థాపన, అదేవిధంగా బీటీ రోడ్ భూమి పూజలు నిర్వహించారు. అనంతరం జక్కన్నపల్లి యామ్కి నర్వా కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి వాకిటి శ్రీహరి. ఈ కార్యక్రమానికి వివిధ గ్రామాల కార్యకర్తలు, అభిమానులు, రైతులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
జై బాపు, జై బాపు. మహాత్మా గాంధీ గారి ఆశయాలు.
వాచస్సత్యమశీమహి పశూనాం లోకమన్నస్య మయి శ్రీశ్రయతాం యశః కర్దమేన ప్రజ కర్దమేన ప్రజాభూతా మయి సంభవ కర్దమ నమస్నాథ ప్రబోధినీం శ్రియం దేవీముపాహ్వయే శ్రీకారామార్ద్రాం జలంతీం తృప్తాం తర్పయంతీం పద్మ్యశః కర్దమేన ప్రజా
వైస్ చైర్మన్ ఎక్కడ? వైస్ చైర్మన్ ఇప్పుడు ప్రొసీడింగ్ వచ్చింది కాబట్టి
పురుషాణం అశ్వపూర్వాం రథమాధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపాహ్వయే శ్రీర్మా దేవీ విశదాం తాం సోస్మితాం హిరణ్యప్రాకారామార్ద్రాం జలంతే సదాం పద్మవర్ణం కావ్యరూపపేశ్రియం మనసః కామమాకృతిం
రేవంత్ అన్న నాయకత్వం, సీఎం రేవంత్ అన్న నాయకత్వం,
పశునాగం లోకం.
హౌసింగ్ పీడి రాలేదా? ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదా? నర్వ కానీ మండల హెడ్ క్వార్టర్ గుర్తొస్తావా? నేను కూడా మంత్రిని హైదరాబాద్ ఉంటాను సరిపోదు కదా. నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షలు ఇచ్చినాం. అంగన్వాడీ బిల్డింగ్ కట్టుకున్నామంటే దానికి పన్నెండు లక్షలు శాంక్షన్ ఇచ్చినాం. ఇది స్టేట్ సెంట్రల్ రెండు కల్పిస్తుంది. ఇది ఇదొక్కటే కాకుండా గ్యాస్ సిలిండర్లకు రెండు వందల యాభై ఒక్క మంది కుటుంబాలను సెలెక్షన్ చేసి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్లకు నెలకు ఏడు లక్షల చొప్పున నెలకు ఏడు లక్షల చొప్పున పాత చేతిలో ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమం తీసుకున్నాం. ఇదొక్కటే కాదు, గృహజ్యోతి మొత్తం పాత చేతిలో ఉన్న ఇండ్లు లెక్క పెట్టినాం. కూలాలు పెట్టేవాళ్ళు, కాపుదాని మీద ఆధారపడేవాళ్ళు, కురువాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఉన్నారు. రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు కట్టుకోలేకపోతున్నారు. మరి వీళ్ళందరినీ లెక్కగట్టి మొత్తం మూడు వందల అరవై నాలుగు ఇండ్లకు, ఎన్ని ఒక ఇల్లు రెండు ఇల్లు కాదు, మూడు వందల అరవై నాలుగు ఇండ్ల మీ కరెంటు బిల్లులు నెలకు పదకొండు లక్షల రూపాయలు కరెంట్ డిపార్ట్మెంట్కి గవర్నమెంట్ కడతా ఉంది. ఎవరైనా కరెంటు బిల్లు కట్టేటోళ్ళు ఒకటి చేయలేపండి చూద్దాం. ఎవరైనా ఒక్కరైనా కరెంటు బిల్లు కడుతురా? కడుతురా తమ్ముడు?
కడతలేవు కదా. మనకు అదే అంటున్నా, నువ్వు చేయలేదు మళ్ళీ నాకు భయమా, నువ్వేడా కరెంటు బిల్లు కడుతున్నావేమో. ఒక్కరు నెలకు పదకొండు లక్షల రూపాయలు మాట్లాడుతా ఉన్నా, పాతర్చేడులో ఉన్నటువంటి యువకులతో మాట్లాడుతున్నా, మీ ఊరు బాగు కోసం అందరం కలిసిపోదాం. రాజకీయాలు వచ్చినప్పుడు రాజకీయాలు చేసుకుందాం, ఎవరి పార్టీ వాళ్ళకు ఉండొచ్చు కాక, కానీ అభివృద్ధి చేసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అందరం కలుపుకొని పాతర్చేడుని ఎంత బాగా చేసుకున్నాం అన్నది ఒకటే, ఇది లెక్కగా గుర్తుపెట్టుకోవాల్సిందిగా మీ అందరితో కోరుతా ఉన్నా. నేను ఎమ్మెల్యే అయినా, కాంగ్రెస్ పార్టీకి గెలిచినా, లేదా కాంగ్రెస్ పార్టీకి మంత్రి అయినా, ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే ఇండ్లు ఇవ్వమని చెప్పలే. నేను కాంగ్రెస్ పార్టీ చూడమని చెప్పలే, బీజేపీ చూడమని చెప్పలే, బీఆర్ఎస్ చూడమని చెప్పలే, సిపిఎం సిపిఐ చూడమని చెప్పలే. ఇచ్చిన ఇరవై ఇండ్లు కూడా పేదోన్ని చూడమని చెప్పినాం, బరకాలు కప్పుకున్నాం చూడమని చెప్పినాం. ఒకటేసారి అంజీ అరవై డెబ్బై ఇండ్లు ఇచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి ప్రతిసారి ఇరవై ఇండ్లు ఇస్తా ఉన్నాం. మళ్ళా మూడు నాలుగు నెలల నేను ఇక్కడ ఉన్నటువంటి గ్రామ అధ్యక్షుని, గ్రామంలో ఉన్న పెద్దలందరూ ఎక్కడ మీ అందరికీ కోరుతా ఉన్నా, దయచేసి తొందరగా త్వరితగతిగా బిల్లులు ఏర్పాటు చేయండి. కొంతమంది వాడకూడదు ఈయనకూడదు జమ ఏమంటున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇండ్లు కడితే బిల్లులు రావని. ఎందుకు రావు బిల్లులు? మీరు కట్టి చూడండి, మీరు బునాది కడితే లక్ష రూపాయలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా, మీరు కట్టండి ఇండ్లు, మీరు బునాది వేసుకోండి లక్ష రూపాయలు ఇప్పిస్తాం, లేదా గొడవలు లేపితే ఇంకో లక్ష ఇప్పిస్తాం, చెత్త వేస్తే రెండు లక్షలు ఇప్పిస్తాం, మొత్తం ఇల్లు కంప్లీట్ చేస్తే ఇంకొక లక్ష ఇప్పించి ఐదు లక్షలు మీకు ఇప్పించేటువంటి పూర్తి బాధ్యత మా మన పాత చేనులో మా పాత చేను నాయకులు, గ్రామాధ్యక్షులు, గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకుంటది. రాని పక్షాన ఇరవై మందికి బిల్లులు రాకపోతే, మీరు కరెంట్ కట్టకపోతే ఎట్లా రావో బిల్లులు నేను చూసుకుంటా, మీ అందరికి ఇప్పించేంత వరకు కొట్లాడి ఇప్పించే బాధ్యత తీసుకుంటాను తెలియజేస్తా ఉన్నా. Sub plan, S C sub plan కింద పదమూడు లక్షలు ఇచ్చినాం. అమ్మ ఆదర్శ పాఠ స్కూల్ పోయినప్పుడు కంపౌండ్ వాళ్ళు కావాలి, దిగనికి పిల్లలకి ఇబ్బంది అవుతుంది. మా ఊరు మా స్కూలు మండలంలో అందరికంటే పెద్ద స్కూలు, పెద్ద జగ ఉంది, మాకు ఆ స్కూల్కి దిగనికి కలవాట్లు కావాలి, ప్లస్ స్కూల్ రిపేర్లకు కంపౌండ్ వాళ్ళు కావాలంటే ఇరవై ఐదు లక్షలు ఇచ్చినాం. అట్లే ఆడ చెట్లు పెట్టిండ్రు, మాకు గ్రౌండ్ తక్కువ పడుతుంది, ఆ చెట్లు తీసేసి మాకు గ్రౌండ్ చేసేయాలంటే దానికి కూడా లెటర్ రాసినాం, తొందరలో అది కూడా గ్రౌండ్ అవుతుంది. ఇది ఒక్కటే కాదు, నీళ్ళు దానికి ఇబ్బంది ఉంటే ఒక ఐదు లక్షలు ఇచ్చినాం. ఈడ ఉన్నటువంటి పాత చెడు రైతులు అప్పుసప్పు చేసి కాపుదానికి పెట్టుబడి పెట్టుకుంటే నాలుగు వందల తొంభై రెండు మంది రైతులు, ఒకరిగా ఇద్దరు కాదు, నాలుగు వందల తొంభై రెండు మంది రైతులకు నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల రూపాయల అప్పు రుణమాఫీ చేసినాం. పాత చేడికే మూక రాలే. నేను చెప్పే మాట ఒక అక్షరం తప్పు ఉంటే ఇప్పుడే మా వాడు అన్నాడు, మహేష్ నేను కండ కింద పెట్టి పోతాను, నేను చెప్పిన మాటల్లో ఒక్క తప్పు ఉంటే చూపెట్టండి, మీరు ఏం చెప్తే అది నిలబడి మాట్లాడి మీకు జవాబు ఇచ్చిపోతా. ఇదొక్కటే కాదు, ఒక రైతు రెండు రైతు ఒక నిమిషం
పిల్లలు నాన్న అట్లే ఓరలా.
సభాధ్యక్షులు సోదరులు గ్రామ పార్టీ, నేను కూడా ఇదే కోరుకున్నా. నేను పాత చేరులో మీ అందరి ముందర మాట్లాడుతున్నా. ఇట్లా అడగకనే ఇట్లా అడగకనే గత పది సంవత్సరాలల్లా పాత చేరుకి ఒక్క ఇల్లు రాలే, అవునా కాదా? ఇట్లా అడగకనే పాత చేరుకి గత పదేళ్లలో ఒక ఇల్లు రాలే. పాత చేరులో ఎవరిని అడగనిచ్చే పరిస్థితి లేకుండే, ఎవరు వచ్చి ఎమ్మెల్యేతో ఇంత మాట్లాడదామంటే మాట్లాడే పరిస్థితి లేకుండే. ఈ రోజు నేను ఎమ్మెల్యే మీ నుంచి అయినా, మీ నుంచి ఎమ్మెల్యే అయినా, మంత్రి అయినా, మంత్రి ఎమ్మెల్యే అయినా కూడా మీ తాన కట్టెక్కకుండా దిగి మీ తన మాట్లాడుతున్నా. మీరు ఇది గుర్తించాలి. వచ్చినప్పుడు లీడర్లు వచ్చినప్పుడు గట్టిగా మాట్లాడడం అనేది, ఆ మాట్లాడడం లీడర్లకు ఏముంటది, మీరు ఎట్లా గట్టిగా మాట్లాడితే కొట్లాడ పెట్టుకుంటే సందులోకి జారిపోయి వెళ్ళిపోదామనే ఆలోచన ఉంటుంది. అట్లా జారిపోనికి రాలే, నేను జారిపోనికి ఎమ్మెల్యే కాలే. ఏమి చేసినో మీకు లెక్కలు చేసి చూపిస్తా. మా తమ్ముడు అడిగాడు అంజీ అన్నా ఎస్సీలకు ఎన్ని ఇచ్చిండు? ఎస్, ఇరవై ఇల్లు ఈ ఊరికి ఇస్తే దాంట్లో కూడా ఎస్సీలకు ఇస్తాం. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, పెద్ద కులంలో ఉన్నటువంటి పేదోళ్ళు అందరికీ ఇండ్లు ఈయనకేనే కదా. గతంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా అని చెప్పి కలెక్షన్ చేసిండ్రు కదా. మరి ఇప్పుడు ఇరవై ఇండ్లు ఇచ్చినాం. ఇరవై ఒక్క ఇల్లు ఐదు లక్షల రూపాయలు, ఐదు రెంట్ల పది అంటే ఎంత? కోటి రూపాయలు. కోటి రూపాయలు ఇండ్లకి ఇస్తే ఎవడన్నా సింగిల్ ఛాయ్ తాగిండ్రా పాత చేట్లో? చెప్పురి, ఒక సింగిల్ ఛాయ్ తాగిండ్రా? లేదు కదా. నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, మిమ్మల్ని కోరుతా ఉన్నా, మీకోసం పనిచేయడానికి వచ్చినాం. మీరు ఓటేస్తే ఎమ్మెల్యే, నేను పరీక్షలు రాసి చదువుకుని ఎమ్మెల్యే కాలే. మీరందరూ కూడా మా శ్రీహరణ మా కోసం పనిచేస్తాడని పాత షెడ్యూల్ ఓటు ఓటు కలిసి నాకు వేస్తే, మీరందరూ ఓట్లు వేస్తే నేను ఎమ్మెల్యే అయినా. ఎమ్మెల్యే ఏం చేసినా గత పదేళ్ళు కూడా ఇట్లా అడిగింటే ఈ రోజు పాత షెడ్యూల్ రూపురేఖలు మారిపోతుండే. ఎందుకు అడగలే? ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఈరోజు సీసీ రోడ్ల కింద ఈజీఎస్ లో పదిహేను లక్షల రూపాయలు ఇచ్చిన పాత చీటికి.